Hi viewers, welcome to Abhilasha channel. జై శ్రీరామ్. గౌరవనీయులైన మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శ్రీరామ జన్మభూమి విశేషాలతో కూడిన ఒక ప్రత్యేకమైన స్టాంప్ విడుదల చేయడం జరిగినది. ఈ స్టాంప్ మనకి సబ్ ఆఫీస్, బ్రాంచ్ ఆఫీసులో లభ్యమవదు. కేవలం హెడ్ పోస్ట్ ఆఫీసుల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ రామ జన్మభూమి డాక్ టికెట్ మీకు ఫోటో ఫ్రేమ్ రూపంలో కూడా మనకి అందుబాటులో ఉండేలా చేశారు వాళ్ళు. ఎవరైతే ఈ రామ జన్మభూమి డాక్ టికెట్ కావాలనుకుంటున్నారో వారు మీకు దగ్గరలో ఉన్న హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు ఐదు వందల రూపాయలు చెల్లించి తీసుకొనగలరు. ఈ అవకాశము కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, త్వరపడగలరు. Thank you for watching Abhilasha channel.